Hello everyone, welcome back to V R R Tutorials. నేను కృష్ణారెడ్డి. ఈ వీడియోలో మనం వంద రోజుల్లో హిందీ నేర్చుకుందాం అనే మన ఈ వీడియో సిరీస్లో మరికొన్ని ప్రతిరోజు మాట్లాడే మాటల్ని, తెలుగు మాటల్ని హిందీలో ఎలా చెప్పాలి అనేది తెలుసుకోబోతున్నాం. ఇప్పటికే మనం ఈ సిరీస్లో చాలా వీడియోస్ చేయడం జరిగింది. ఒకవేళ మీరు ఆ వీడియోస్ ఏవి చూడనట్టయితే nine six zero three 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 nine nine seven seven ఈ నెంబర్కి వాట్సాప్లో playlist P L A Y play L I S T list playlist అని టైప్ చేసి మాకు వాట్సాప్ చేసినట్టయితే మీకు ఆ వీడియో సంబంధించిన లింక్స్ అన్ని కూడా షేర్ చేయడం జరుగుతుంది. మీరు ఈ సిరీస్ అంతా కూడా ఒక ఆర్డర్లో చక్కగా చూస్తూ నేర్చుకోగలుగుతారు. స్టార్ట్ చేద్దాం మరి.
नमस्कार, मैं गीता हूँ V R R tutorials से। आज का पहला వాక్య, నేను నిన్ను ఇంతకు ముందు కలిసానా? मैं तुमसे पहले मिला क्या? Have I met you before? నేను మై, నిన్ను తుమ్సే పెహలే ఇంతకు ముందు, పెహలే మిలా క్యా కలిసానా? అదే మనం ఇంతకు ముందు కలిసామా అంటే హమ్ ఇస్సే పెహలే మిలే క్యా? హమ్ ఇస్సే పెహలే దీనికంటే ముందు లేదా ఇంతకు ముందు, మిలే క్యా కలిసామా? మే తుమ్సే మిలా క్యా నేను ఇంతకు ముందు కలిసానా? నెక్స్ట్ వన్, నువ్వు నాకు తెలుసు. మే తుమే జాన్తా హూ. మే తుమే జాన్తా హూ నువ్వు నాకు తెలుసు. యా మే ఆప్కో జాన్తా హూ నాకు మీరు తెలుసు లేదా తమరు తెలుసు. మీరు చాలా బలహీనంగా కనిపిస్తున్నారు. You are looking very weak. బలహీనత, కమ్జోర్ అంటే వీక్నెస్, బలహీనత. బహుత్ కమ్జోర్ దిక్ రహే హో చాలా బలహీనంగా కనిపిస్తున్నావు. ఆప్ బహుత్ కమ్జోర్ దిక్ రహే హై తమరు చాలా బలహీనంగా కనిపిస్తున్నారు. కుచ్ ఖాయా కి యా నై బహుత్ కమ్జోర్ దిక్ రహే హై ఏమైనా తిన్నారా లేదా, చాలా బలహీనంగా కనిపిస్తున్నారు. నీ బలహీనత ఏమిటి? ఇక్కడ వీక్ పాయింట్ అని చెప్పొచ్చు. తుమ్హారీ కమ్జోరీ క్యా హై. కమ్జోర్, కమ్జోర్ అంటే ఒంట్లో ఉండేటువంటి నీరసం, బలహీనత. కమ్జోరీ అంటే గనక మనకున్న బలహీనతలు, వీక్ పాయింట్స్. తుమ్హారీ కమ్జోరీ క్యా హై. ముజే హిందీ నహీ ఆతి वो మేరీ కమ్జోరీ హై. ముజే హిందీ నహీ ఆతి वो మేరీ కమ్జోరీ హై. నాకు హిందీ రాదు, అది నా బలహీనత. మేరే బచ్చే మేరీ కమ్జోరీ హై నా పిల్లలు నా బలహీనత. మేరే పరివార్ మేరీ కమ్జోరీ హై నా కుటుంబం నా బలహీనత. ఠీకే, ఈ బలహీనతని కమ్జోరీ అంటాం. అదే ఈ వీక్నెస్, ఒంట్లో ఉండే నీరసాన్ని కమ్జోర్ అంటాం. బహుత్ కమ్జోర్ హో చాలా నీరసంగా ఉన్నావు. తుమ్హారీ కమ్జోరీ క్యా హై నీ బలహీనత ఏమిటి? సమజ్ మే ఆయి కమ్జోర్ యా కమ్జోరీ దోనో మే ఫరక్? చలియే అగలా పాయింట్.
హాస్పిటల్కు వెళ్ళాలి. Have to go to the hospital. హాస్పిటల్ని హాస్పతాల్ అనొచ్చు యా దవాఖానా, దవాఖానా యా హాస్పతాల్ రెండు కూడా హాస్పిటల్. దవాఖానా జానా హే. దవాయి అంటే మెడిసిన్, మందులు, దవాయి. దవాఖానా అంటే హాస్పిటల్. సుబా సే బుఖార్ హే, అభి దవాఖానా జా రహీ హూँ. సుబా సే బుఖార్ హే, మార్నింగ్ నుంచి ఫీవర్ ఉంది. అభి దవాఖానా జా రహీ హూँ, నేను హాస్పిటల్కి వెళ్తున్నా. పర్వాలేదు, డజంట్ మ్యాటర్. కోయి బాత్ నై అనొచ్చు, అంటే it's okay అన్నప్పుడు కోయి బాత్ నై అంటాము. ఇక్కడ పెద్ద తేడా లేదని. కోయి ఫర్క్ నహి పడతా, కోయి ఫర్క్ నహి పడతా, పెద్దగా తేడా ఏం లేదు. కోయి ఫర్క్ నహి పడతా. విషయం ఏమిటంటే the thing is, దీన్ని బాత్ ఏ హైకి అని చెప్పొచ్చు. బాత్ బాత్ అంటే విషయం, ఏ హైకి విషయం ఏమిటంటే, కీ అంటే ఏమిటంటే అని, కీ అంటే ఏమి అని, ఏ హై ఏమిటి అంటే, బాత్ ఏ హైకి విషయం ఏంటంటే, మే కల్ ఆవుంగి నేను రేపు వస్తా. బాత్ ఏ హైకి విషయం ఏంటంటే, అభి సెంటెన్సెస్ కుచ్ బాకీ హై, ఇంకా కొన్ని సెంటెన్స్ బ్యాలెన్స్ ఉన్నాయి. ఠీకే. నెక్స్ట్ వన్, నిర్ణయం చెప్పు లేదా వినిపించు. వినిపించు లేదా చెప్పు, సునావో. ఫైస్లా సునావో, ఫైస్లా సునావో, నిర్ణయం చెప్పు. దీన్నే ఫైస్లా బోలో యా బతావో అని చెప్పొచ్చు. చెప్పు అనడాన్ని బోల్లా యా బతానా అని చెప్పొచ్చు. ఫైస్లా బతావో నిర్ణయం చెప్పు, లేదా నీ నిర్ణయం తెలుపు అని ఉద్దేశంలో సునావో, సున్నా అంటే వినుట కదా, ఫైస్లా సునావో వినిపించు, తెలుపు అని. నెక్స్ట్ వన్, అభిప్రాయానికి రా. Come to an opinion. Roy మే ఆనా. రాయ్, రాయ్ అంటే అభిప్రాయం, రాయ్ మే ఆనా అభిప్రాయానికి రా. ఈ విషయంలో నీ అభిప్రాయం ఏమిటి? ఇస్ మామలే మే తుమ్హారీ రాయ్ క్యా హై? Is మామలే మే తుమ్హారీ రాయ్ క్యా హై? ఈ విషయంలో నీ అభిప్రాయం ఏంటి? अच्छे से सोचकर एक राय में आना. अच्छे से सोचकर एक राय में आना, బాగా ఆలోచించి ఒక నిర్ణయానికి రా. ఠీకే, ఒక అభిప్రాయానికి రాని. నెక్స్ట్ వన్, వారిని అడిగి చూడు. Ask them and see. వారిని ఉన్సే పూచ్కర్ దేఖో. వారిని అడిగి చూడు, ఉన్సే పూచ్కర్ దేఖో, వారిని అడిగి చూడు. పూచన అంటే
అలాగే మీరు ఈ సెంటెన్సెస్ నోట్ చేసుకోవడానికి చాలా ఇబ్బంది పడుతున్నారు అనుకున్నట్టయితే మీకోసం ప్రింటెడ్ మెటీరియల్ రెడీగా ఉంది. ఈ మెటీరియల్ తీసుకుని మీరు చక్కగా మీ అంతటా మీరుగా ప్రాక్టీస్ చేయొచ్చు. ఎక్కువ టైమ్స్ రివిజన్ చేసుకోవడానికి బుక్ అయితే చాలా కన్వీనియంట్గా ఉంటుంది కాబట్టి బుక్ తీసుకోవడానికి ట్రై చేయండి. ఈ బుక్ ఆర్డర్ ఇవ్వడానికి nine six zero three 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 nine nine seven seven ఈ నెంబర్కి వాట్సాప్లో జస్ట్ బుక్ అని టైప్ చేయండి. లేదనుకుంటే ఒకసారి కాల్ చేసి ఈ బుక్కు సంబంధించిన డీటెయిల్స్ అన్ని కూడా మీరు తెలుసుకోండి. ఈ వీడియోస్ ఆఫ్ ఈ సిరీస్ మీరు ఫాలో అవుతున్నట్టయితే ఈ బుక్లో ఏముంటుంది అనేది మీకు అర్థమవుతుంది. ఓకే, సేమ్ ఈ సెంటెన్సెస్ అన్ని కూడా మీకు బుక్లో అవైలబుల్గా ఉంటాయన్నమాట. చాలా చక్కగా మీరు ప్రాక్టీస్ చేయొచ్చు.
అడుగుట.
అమ్మని పిలువు. అమ్మ మా, మాకో బులావో అమ్మని పిలువు. పాపాకో బులావో నాన్న పిలువు. భయ్యాకో బులావో అన్నని పిలువు. లేదా ఆమెను పిలువు, అతన్ని పిలువు అన్నప్పుడు ఉసే బులావో. ఆమెను పిలువు లేదా అతన్ని పిలువు. ఇసే బులావో ఈమెను పిలువు లేదా ఇతన్ని పిలువు. ఠీకే. మొత్తం ఎంత? What is the total? ఈ టోటల్ మనం పూరా అని చెప్పొచ్చు, కుల్ అని చెప్పొచ్చు. కుల్ కుల్ క్యా హై? సబ్ కుచ్ మిలాకర్ కుల్ క్యా హై? అంతా కలిపి మొత్తం ఎంత? సబ్ కుచ్ మిలాకర్ కుల్ క్యా హై? అంతా కలిపి మొత్తం ఎంత? ఏ పైసా సబ్ కుచ్ మిలాకర్ కుల్ క్యా హై? ఈ డబ్బు మొత్తం అంతా కలిపి ఎంత ఉంది? మొత్తం ఎంత ఉంది? ఠీకే. ఇస్ కమరే మే కుర్సియా కుల్ మిలాకర్ కితనా హువా? ఈ రూమ్లో చైర్స్ అన్నీ మొత్తం కలిపి ఎన్నయ్యాయి? ఠీకే. ఎందుకు వదిలేసావు లేదా పోనిచ్చావు? Why did you let go? జానే queue దియే yeah queue జానే దియే, దోనో సయ్యే. జానే క్యోన్ దియే ఎందుకు పోనిచ్చావని, ఎందుకు లీవ్ వదిలిపెట్టేశావని. యా క్యోన్ జానే దియే ఎందుకు వదిలిపెట్టేశావు. ఉసే క్యోన్ జానే దియే రోక్నా చెయ్యేనా? ఆమెను ఎందుకు పోనించావు, ఆపాల్సింది కదా. క్యోన్ జానే దియే. నెక్స్ట్ వన్, వెళ్ళి ఉండకూడదా? Shouldn't have gone. క్యా నహీ జానా చాహియే తా? నేను అక్కడికి వెళ్ళి ఉండకూడదా? క్యా మే వహా నహీ జానా చాహియే తా? నేను అక్కడికి వెళ్ళి ఉండకూడదా? క్యా హువా ఏమైంది? వహా నహీ జానా చాహియే తా క్యా? అక్కడికి వెళ్ళి ఉండకూడదా నేను? మర్యాదతో మాట్లాడండి. Talk with manners. Tameez అంట మర్యాద, తమీజ్ అంటే మర్యాద, బత్తమీజ్ అంటే అమర్యాద. ఠీకే. బత్తమీజ్ మర్యాద, తమీజ్ మర్యాద. తమీజ్ సే బాత్ కరో. బడోं से హమేషా తమీజ్ సే బాత్ కర్నా. పెద్దవాళ్ళతో ఎప్పుడు మర్యాదగా మాట్లాడడం. ముజ్సే తమీజ్ సే బాత్ కరో, నాతో మర్యాదగా మాట్లాడు. పేరేంటి? What is the name? నామ్ క్యా హై యా క్యా నామ్ హై? నామ్ క్యా హై యా క్యా నామ్ హై? పేరేంటి? తమరి పేరేంటి? ఆప్కా నామ్ క్యా హై? నీ పేరేంటి? తుమ్హారా నామ్ క్యా హై? కాళ్ళు పట్టుకుంటా. పేర్ పకడుంగా, పేర్ పకడుంగా. పక్కడ్నా అంటే పట్టుకొనుట, పకడుంగా పట్టుకుంటాను యా పకడుంగి స్త్రీలింగతో. వస్తూ పోతూ ఉండండి. ఆతే జాతే రహియే. అప్పుడప్పుడు మీరు కూడా వస్తూ పోతూ ఉండండి. కభీ కభీ ఆప్ భీ ఆతే జాతే రహియే. కభీ కభీ ఆప్ భీ ఆతే జాతే రహియే. అప్పుడప్పుడు మీరు కూడా వస్తూ పోతూ ఉండండి. హమేషా మే క్యూ ఆప్ భీ ఆతే జాతే రహియే. ఎప్పుడు నేనే ఏంటి, మీరు కూడా వస్తూ పోతూ ఉండండి. నెక్స్ట్ వన్, ఇది చాలా సరదాగా ఉంది. ఇది చాలా సరదాగా ఉంది. This is very entertaining. యహ్ బహుత్ he మజేదార్ హే. మజేదార్, మజాక్ కన్నా అంటే జోక్ చేయడం, ఎంటర్టైన్ చేయడం. మజేదార్ అంటే జోవియల్గా సరదాగా ఉందని. యహ్ బహుత్ he మజేదార్ హే, ఇది చాలా సరదాగా ఉంది.
నెక్స్ట్ వన్, ఆమె చాలా జ్ఞానవంతురాలు, నాలెడ్జబుల్ అన్నమాట. She is very knowledgeable. వహ్ బహుత్ he విద్వాన్ హై. ఠీక్ హై, విద్వాన్, విద్వాన్ అంటే జ్ఞానవంతురాలు. వహ్ బహుత్ he విద్వాన్ హై, ఆమె చాలా అంటే తెలివైనది అని, లేదా అతడు చాలా తెలివైనవాడు. నెక్స్ట్ వన్, ఇక్కడ నుండి నేరుగా వెళ్ళండి. Go straight from here. యహా సే సీదే జావో యా సీదే జాయియే. వెళ్ళు, జావో వెళ్ళండి, జాయియే. యహా సే సీదే జాయియే. సీదా అంటే స్ట్రైట్ కానీ, సీదే బయటో స్ట్రైట్ కూర్చో, సీదే ఖడే హో జాओ స్ట్రైట్గా నిలబడు. యహా సే సీదే జావో ఇక్కడ నుంచి స్ట్రైట్గా వెళ్ళు. ఎవరైనా మనల్ని ఏదైనా దారి అడిగారనుకోండి, బాబు ఇక్కడ నుంచి టెంపుల్కి ఎలా వెళ్ళాలి, ఇక్కడ నుండి అలా తిన్నగా వెళ్ళిపోండి. యహా సే మందిర్ కైసే జానా హై, ఇక్కడ నుంచి గుడికి ఎలా వెళ్ళాలి. యహా సే సీదే జాయియే, ఇలా తిన్నగా వెళ్ళిపోండి. ఇది చాలా ఉత్తేజకరమైనది, ఎగ్జైటింగ్ అనమాట. This is very exciting. యహ బహుత్ he రోమాంచక్ హై. యహ బహుత్ he, బహుత్ యా బహుత్ he దోనో సహీ, రోమాంచక్ హై చాలా ఎగ్జైటింగ్గా అనిపిస్తుంది. ఠీకే. నెక్స్ట్ వన్, ఇది చాలా రుచికరమైనది. This is very delicious. యహ బహుత్ he స్వాదిష్ట్ హై. స్వాదిష్ట్ అంటే టేస్టీగా, చాలా టేస్టీగా ఉందంటాం కదా. ఖానా బహుత్ స్వాదిష్ట్ హై, ఫుడ్ చాలా టేస్టీగా ఉంది. ఠీకే. ఆప్ ఖానా బహుత్ స్వాదిష్ట్ బనాయే, మీరు ఫుడ్ చాలా టేస్టీగా వండారు. యహ బహుత్ he స్వాదిష్ట్ హై, ఇది చాలా రుచికరంగా ఉంది. నెక్స్ట్ వన్, నేను ఆలస్యంగా ఇక్కడికి వచ్చాను. I have arrived here late. May యహా there సే పహుంచా హూం. పహుంచనా అంటే చేరుకొనుట, పహుంచా హూం చేరుకున్నాను అని. మే యహా దేర్ సే పహుంచా హూం, మే యహా దేర్ సే పహుంచా హూం, నేను ఇక్కడికి చాలా ఆలస్యంగా వచ్చాను. వహా దేర్ సే పహుంచా హూం అంటే అక్కడికి చాలా ఆలస్యంగా వెళ్ళాను అని. నెక్స్ట్ వన్, ఆమె చాలా ప్రతిభ కలిగినది. జ్ఞానవంతురాలు అంటే విద్వాన్ అనుకున్నాం, చాలా తెలివైనదని. ఇక్కడ talented, she very talented. వహ బహుత్ he ప్రతిభాశాలి హై. వహ బహుత్ he ప్రతిభాశాలి హై, ఆమె చాలా ప్రతిభ కలి, చాలా టాలెంటెడ్ అని. నెక్స్ట్ వన్, ఇక్కడ చాలా సౌకర్యాలు ఉన్నాయి. యహ బహుత్ సువిధాయే హై. యహ ఇక్కడ, బహుత్ చాలా, సువిధాయే హై సౌకర్యాలు ఉన్నాయి. There are many facilities available here. యహ బహుత్ సువిధ, సువిధ అంటే సౌకర్యం, సువిధాయే సౌకర్యాలు, హే ఉన్నాయి. యహ బహుత్ సువిధాయే హై. మేరే ఘర్ మే సారే సువిధాయే హై, మా ఇంట్లో అన్ని సౌకర్యాలు ఉన్నాయి. యహ బహుత్ సువిధాయే హై, ఇక్కడ అన్ని సౌకర్యాలు ఉన్నాయి. నెక్స్ట్ వన్, ఇక్కడ ఏం దొరకదు. Nothing is available here. యహ కుచ్ భీ నహీ మిలేగా యా నహీ మిల్తా, ఎప్పుడు దొరకనప్పుడు మిల్తా. యహ కుచ్ భీ నహీ మిలేగా.
ठीक है, कोई सुविधाएं नहीं है, कुछ भी नहीं मिलेगा. ఇక్కడ ఎటువంటి సౌకర్యాలు లేవు, ఏం దొరకదు. చూడు, అక్కడ చూడు, ఒక భవనం ఉంది. Look there, there is a building. వహా దేకో అక్కడ చూడు, యహా దేకో ఇక్కడ చూడు, యా ఉదర్ దేకో ఇదర్ దేకో అక్కడ చూడు ఇక్కడ చూడు. వహా ఎక్ బిల్డింగ్ హై. ఈ బిల్డింగ్ భవనాన్ని ఇమారత్ అని చెప్పొచ్చు హిందీలో. ఇమారత్. వహా దేకో ఏక్ ఇమారత్ హై, ఒక బిల్డింగ్ ఉంది. వహా దేకో ఏక్ బడాసా ఇమారత్ హై, అక్కడ చూడు ఒక పెద్ద బిల్డింగ్ ఉంది. నెక్స్ట్ వన్, అక్కడ ముగ్గురు వ్యక్తులు నివసిస్తున్నారు. వహా తీన్ లోగ్ రహతే హై. వహా తీన్ లోగ్ రహతే హై నివసిస్తున్నారు. రెహనా అంటే ఉండుట, నివసించుట. లోగ్ అంటే వ్యక్తులు, తీన్ లోగ్ ముగ్గురు వ్యక్తులు, చార్ లోగ్ నలుగురు వ్యక్తులు. ఠీకే, వహా అంటే అక్కడ. ఆజ్ కా ఆఖరి సెంటెన్స్, అప్పుడు ఏం చేయాలి? అప్పుడు ఏమి చేయాలి? ఫిర్ క్యా కర్నా హై, తబ్ క్యా కర్నా హై యా ఫిర్ క్యా కర్నా హై, అప్పుడు ఏం చేయాలి? ఠీకే, వహా నా కహేంగే, ఉస్కే బాద్ ఫిర్ క్యా కర్నా హై, అతడు నో చెప్తాడు, తర్వాత నేనేం చేయాలి? ఏ కామ్ ఖత్మ్ హోనే కే బాద్ ఫిర్ క్యా కర్నా హై, ఈ పని అయిపోయిన తర్వాత నేనేం చేయాలి? ఠీకే, ఫిర్ క్యా కర్నా హై, అప్పుడు ఏం చేయాలి? बस ठीक है, आज का तीस सेंटेंस खत्म हो गए। आप भी एक बार अच्छे से देख लीजिएगा। और हर महीने पच्चीस तारीख को शुरू होने वाले spoken hindi ऑनलाइन क्लासेस में ज्वाइन करने के लिए अभी कांटेक्ट कीजिए nine six zero triple three double nine double seven. ये वीडियो पसंद आए तो प्लीज़ लाइक कीजिए और V R R tutorials को सब्सक्राइब कीजिए। धन्यवाद, फिर मिलेंगे।